ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా మీద కొనసాగుతున్న కన్ఫ్యూజన్, ఉద్యోగుల ఆందోళనపై Telugu Association of North Texas మాజీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి కోడూరుతో T V nine U S A exclusive talk ఇప్పుడు చూద్దాం.
ఈరోజు అమెరికా వనిలో ఆల్రెడీ మనకు తెలుసు హెచ్ వన్ బి వీసాస్ మీద ఎంతో కన్ఫ్యూజన్ ఉంది. ఒక్కసారి ట్రంప్ అధ్యక్షుడు బేసికల్లీ ఏదైతే వారు ఆ పాలసీని సైన్ చేయడం జరిగిందో, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని, ఆ ఆర్డర్ సైన్ చేసిన దగ్గర నుంచి చాలా మందికి అపోహలు ఉన్నాయి, కొంత క్లారిటీ లేదని, చాలా కన్ఫ్యూజన్గా ఉందని, కొన్ని కంపెనీలు ఆల్రెడీ ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండమని హెచ్ వన్ బీస్ క్యాండిడేట్స్ని ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ అంత గందరగోళంలో భాగంగా అసలు ఏం జరుగుతుంది అసలు ఇక్కడ అనేది మనం ఆ, కృష్ణ కోడూరు గారు ఉన్నారు, వీరి మాటల్లో విందాం. కృష్ణ గారు, ప్రెసిడెంట్ ట్రంప్ ఆల్రెడీ క్లియర్గా పాలసీ సైన్ చేశారు హెచ్ వన్ బి వీసా మీద. కానీ నిజంగా ఏ కంట్రీలో అయినా పాలసీస్ చేసినప్పుడు ఇంత కయాటిక్ సిచ్యువేషన్ అవసరమా ఉందంటారా, మీ ఒపీనియన్?
టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ఆ, యా ట్రంప్ గారు నిన్న ప్రొక్లమేషన్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చేయడం చూసాం మనము. హెచ్ వన్ అయితే వాస్తవంగా ఏంటంటే వాళ్ళు క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు, ఆ, ఈ రోజు నుండి అని చెప్పారు ముందుగా వారు. తర్వాత ఇది వచ్చే సంవత్సరం హెచ్ వన్లకు అని కూడా చెప్పారు, వచ్చే సంవత్సరం హెచ్ వన్లకు అని చెప్పడం జరిగింది. ముందుగా ట్రంప్ గారి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి కామర్స్ సెక్రటరీ గారు చాలా స్పష్టంగా ఎవ్రీ ఇయర్ రెన్యువల్ కానీ ఫ్రెష్ కానీ ఏదన్నా కానివ్వండి ఎవ్రీ ఇయర్ హండ్రెడ్ కే కట్టాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్పడంతో చాలా మంది కూడా ఆ, భయం అంటే ఆందోళనకు గురయ్యారు. అక్కడికి ఎక్కడిక్కడ ఎక్కినటువంటి ఇక్కడి నుండి ఫ్లైట్లో అక్కడికి దిగి వెంటనే న్యూస్ అందిన తర్వాత వెంటనే కూడా రావడం జరిగింది. కొంతమంది క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఈ హెచ్ వన్ అనేటువంటిది తాత్కాలికంగా ఆరు సంవత్సరాలకు ఇచ్చేటువంటి వీసా అండి. కాబట్టి మన ఇండియన్స్ కానీ లేదా ఇతర దేశస్తులు కానీ ఎవరైతే హెచ్ వన్ మీద ఉండరో వాళ్ళు ఇది ఈవెన్ గ్రీన్ కార్డ్స్ కూడా ఇది పర్మనెంట్ గా ఉన్నట్టు కాదు, ఒక సిటిజన్స్ తప్ప. దానికి మనం కూడా రెడీ అయిపోయి ఉండాలన్నటువంటిది నా ఒపీనియన్.
అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం చూస్తే బేసికలీ పేరెంట్స్ భారతదేశంలో చాలా ఆందోళన చెందుతున్నారు, అరే నా పిల్లలు ఇంకా దేశానికి వచ్చేయాలని. కొంతమంది అయితే హెచ్ వన్ బి వీసాలో ఉన్నవారు ఇండియాలో ఇల్లులు చూసుకోవడం మొదలుపెట్టారు, ఇండియాలో ఇల్లులు ఆ, కొనుక్కోవటం, రిటర్న్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అని. ఇప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్కి డిమాండ్ కూడా పెరిగిందని తెలుస్తుంది. మీరేమంటారు?
ఇది వాస్తవం. అంటే బేసిక్ గా ఏంటంటే ప్రెసిడెంట్ గారి ప్రొక్లమేషన్ వచ్చిన తర్వాత చాలా మంది ఆందోళనకు గురయ్యారు. ఇంత సడన్ గా డెసిషన్ తీసుకోవడము కొంచెం ఆందోళనకరమే అనిపించింది. కానీ తర్వాత వాళ్ళు ఆ ప్రెస్ మీట్ సెక్రటరీ కానివ్వండి లేకపోతే మిగిలిన వారు కూడా ఇది ఈ సంవత్సరానికి కాదు వచ్చే సంవత్సరం నుండి ఇంప్లిమెంటేషన్ జరుగుతుందని చెప్పిన తర్వాత కొంత సద్దుమణిగి ఆ, ఇప్పుడంతా కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళు చెప్పేసి హెచ్ వన్ లో ఉన్న వాళ్ళు, కరెంట్ హెచ్ వన్ ఉన్న వాళ్ళు ఎవరు భయపడాల్సిన పని లేదు, బయట ఉన్నప్పటికీ కూడా దేశంలో రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదని కూడా వాళ్ళు అభయం ఇవ్వడం జరిగింది.
Thank you very much Krishna. Venkat Malukutla, T V nine, Dallas, Texas.